మామా team india head coach పదవి కోసం BCCI MS Dhoniని సంప్రదించిండ్రు అని తెలవంగానే ఫుల్ ఖుషి అయిన మామ. కాకుంటే అస్సలు ముచ్చట తెలిసినాక సర్ సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయేంది అనే పరిస్థితికి వచ్చింది మామ. మరి అసలు BCCI MS Dhoniని ఎందుకు సంప్రదించిండ్రు అని ఆరాధిస్తే తెలిసిన విషయం ఏంటంటే, team india head coach పదవి కోసం New Zealand player Stephen Fleming ని తీసుకోవాలని ఆలోచిస్తున్నారట. గదే మామ, ఇప్పుడు సిఎస్కే కి కోచ్ గా చేస్తున్నాడు కదా, గాయన్ని తీసుకోవాలన్న ఆలోచనలో ఉన్నారట. గాయన్ని అడుగుతూనేమో నో అని చెప్పలేదు, కానీ ఇక సిఎస్కే కి సంబంధించిన కాంట్రాక్ట్లు గట్టుంటాయి కదా, గవన్నిటి గురించి బాగా ఆలోచిస్తున్నాడట. అయినా గవన్నిటి గురించి గంత ఆలోచించేదేముంది మామ, ఇంతకుముందు ద్రావిడ్ కూడా గిట్లనే బాగా సోచాయించిండు. కానీ గ కాంట్రాక్ట్లన్నింటినీ క్లియర్ చేసి టీమిండియాకి Head Coach పదవిని చేపట్టిండు కదా, కాబట్టి ఫ్లేమింగ్ కూడా గట్లనే చేసి రావచ్చు. కానీ ఫ్లేమింగ్ బాగా ఇబ్బంది పడుతున్నాడని తెలుసుకున్న BCCI గాయన్ని ఒప్పించే పనిని ఎంఎస్ ధోనికి అప్పచెప్పారు. ఎట్లనే చేసి team india coach పదవి కోసం ఫ్లేమింగ్ ని ఒప్పించమని ఎంఎస్ ధోనిని కోరిండ్రట BCCI అఫీషియల్స్. మరి గిట్లాంటి పనులు చేసుట్లా ధోనిని మించినోళ్ళు ఎవరుంటారు మామా? గిట్ల అన్నానని వేరుగా అనుకోకుండ్రి, టీమిండియా కోసం ధోని ఏమన్నా చేస్తాడు అని చెప్తున్నా గంతే. ఇక చూడాల మరి ఫైనల్ గా ఏమైతది అన్నది. సరే మామా, ఇప్పటి విషయం పక్కన పెట్టుర్రి. ఫ్యూచర్లా టీమిండియాకి కోచ్ గా ఎంఎస్ ధోనిని చూడాలని ఎంతమందికి ఉందో కామెంట్ పెట్టుర్రి మామ. ఒక్కవేళ కామెంట్ పెట్టుడు వీలు కాకపోతే వీడియోకి లైక్ కొట్టైనా మీ సపోర్ట్ ని తెలియజేయండి మామ. గట్లనే వీలైతే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చెయ్యండి డూడ్. పోయేదేముంది, మా అయితే మీ వల్ల నా మనసుకి కొంచెం సంతోషం కలుగుతుంది. ఏమంటారు మామ, చేస్తారా మరి సబ్స్క్రైబ్?